అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో రాత్రికి రాత్రే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల బదిలీలండి. సో దీని గురించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు టోటల్గా ఇరవై ఎనిమిది మంది డిఎస్పీల బదిలీలు అయితే చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వము. సో వారిలో ఎవరు ఏంటి అనేది ఇక్కడ ఉన్నాయి. సబ్ డివిజనల్ పోలీసు అధికారిగా ఎస్ ఎస్డిపిఓ వారైతే నియమితులైన వారు వీరైతే ఉన్నారండి ఇక్కడ. సో చూసుకోవచ్చు మనము ఇక్కడ ఫస్ట్లో అధికారి పేరు, అలాగే ప్రస్తుతం ఉన్న ప్రాంతము, ఆయన బదిలీ అయిన స్థానం అయితే ఇక్కడ ఉంటుంది. సో చూసుకోవచ్చు వెంకటేశ్వరరావు గారు. సో ఈ విధంగా మొత్తం బదిలీలు అయితే జరిగాయండి. సో ప్రస్తుతం ఎస్డిపిఓలుగా ఉంటూ తాజా బదిలీల్లో ఇతర విభాగాల్లో నియమితులైన అధికారుల పేర్లు కూడా మనకైతే ఇక్కడ మనం చూస్తున్నాము. సో కేవి రమణ గారు, అలాగే మురళీకృష్ణ గారు, శ్రీనివాసరావు గారు, ఈ విధంగా ప్రస్తుత స్థానం అయితే ఇవి. సో వారి బదిలీ స్థానాలు అయితే ఇవి అండి. అలాగే పోలీసు ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ చేయాల్సిన వారి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సో అధికారి పేరు అయితే ఫస్ట్లో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత స్థానం అయితే ఇవ్వడం జరిగింది. మహేశ్వర ఉమా మహేశ్వరరావు గారు, అలాగే సురేష్ కుమార్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వెంకట శివారెడ్డి, శివనా శివనారాయణ గారు, శ్రీనివాస్ రెడ్డి, కోటారెడ్డి వీరంతా కూడా ప్రస్తుత స్థానం అయితే వీళ్ళు పోలీసు ప్రధాన కార్యాలయానికి రిపోర్ట్ చేయవలసిన వారి జాబితా అండి. సో ఈ విధంగా ప్రభుత్వము బదిలీలను అయితే చేపట్టడం జరిగిందండి. ఇరవై ఎనిమిది మంది డిఎస్పీల బదిలీలు అయితే జరిగాయి. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి friends. Thank you for watching this video.